ఇప్పటికే అవపడుతుంది నాలుగు నాలుగు
గీర.
సీఎల్ రండి అన్న. మీరు కొట్టండి మేడం.
లాభం లాభం చాలా
వానలు రాకుండా.
వాళ్ళు రావాలి.
మంచిగా మొక్కరా.
బాబాయ్.
ఆండలు మొక్కలు
బాయ్.
కొంచెం అయితే మోసం అవుతుంది.
నా గంతే ఇక.
రైతులందరూ క్లీన్ చేసుకోమని చెప్పండి. ఇక మేము అంటే నలభై ఒకటి తేమ శాతం సెవెంటీన్ లోపు ఉండాలి, పదిహేడు లోపు ఉండాలి. ఇంకా నలభై ఒకటి కంటే ఎవరు కూడా ఎక్కువ పెట్టకండి.
పోతా పోతా.
మేము ప్యాడీ క్లియర్ కూడా వచ్చింది కదా,
మళ్ళీ వెనక మళ్ళీ ఆడే చెప్తున్నాం,
మిల్లు కాడి పోయినాక కట్టింగ్లు పెడుతున్నారు.
ఏ మిల్లు అట్లా కటింగ్ పెడుతున్నారో సార్ దృష్టికి తీసుకురమ్మని చెప్పింది.
ఎక్కువ తక్కువ చెప్తాను.
గతంలో కూడా చాలా సార్లు జరిగింది మేడం అది.
మొన్న పీచరల్లా చెప్పింది కదా మేడం.
ఆ.
మీరు మీరు మేము చెప్పే చెప్తే మీరు చెప్పింది ఇంకా అవి ఉంటుంది. మరి వాళ్ళు మిల్లు ఉంటున్నారు, మీరు కూడా ఇన్ఫర్మేషన్ చేయాలి.
మేము చెప్పింది ఏంటిది, ఇప్పుడు టోకెన్ ఇవ్వడానికి పారామీటర్స్ క్లీన్ చేసుకోండి. మీరు మీరు క్లీన్ చేసుకొని వస్తే కంపల్సరీ ఫార్టీ వన్ పెట్టి పంపిస్తాం. ఎవరన్నా అట్లా కట్ చేసుకుంటున్నారని మా దృష్టికి వస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
అదే.
హార్వెస్టర్లు కూడా
టార్పిన్లు ఇవన్నీ బ్యాగ్స్ సరిపోతుంది.
ఇప్పుడే ఫస్ట్ ఏదైనా ఫస్ట్ చెప్పండి మేడం.
ఫస్ట్ అవి అయితే సరిపోతుంది.
టార్పాలిన్లు గన్ని బ్యాగ్స్ వచ్చినాయి కదా.
ఆ టార్ప్ ఆ గన్ని బ్యాగ్స్ ఉన్న అవి ఇస్తే మనకు సరిపోతుంది.
ఇప్పుడు సన్నయి బిల్ వరకు రాలే బోనస్.
ఓ సమాధాన ఇవాళ నలభై ఒకటి అంటాను,
ఇప్పుడు సన్నయి దొడ్డి
అదే
కథ ఆడి పోయినాక నలభై రెండు నలభై మూడు అంటాను.
అవి నలభై మూడు అంటాను కదా, అదే కదా.
అదేంది మరి?
ఇప్పుడు బోనస్ వీటితో పాటే పడుతుంది.
అదేదో ఇప్పుడే అన్నూరి ఫస్టే.
అయితే ఏ ఏదున్నా మీటింగ్లనే కరెక్ట్ చెప్పండి
ఆహా, ఇప్పుడు కాదు మేడం, ఇప్పుడు పాత ఏంది
పాతవి కూడా రిలీజ్
మేడం.
ఆ.
అవుతున్నాయి.
ఇక్కడ చెప్పేది ఒకటి, మళ్ళీ అక్కడ పోయినాక ఒకటి, ఎవరు రెండు కిలో రైతులకు ఇబ్బంది అవుతుంది.
అది ఏం రిలీజ్ అయితే నలభై అయితే ఇబ్బంది అవుతుంది.